Hi, hello, namaste. Welcome back to Panna Jewellers Exclusive. So ఈ రోజు ఈ వీడియోలో మనం light weight ear ring collection అనేది చూస్తున్నామండి. సో దీంట్లో మీకు ఇయర్ రింగ్స్లో chandbalis, small ear rings under 5 grams ఉన్నాయి. అలాగే చాంద్బాలీస్, జుమ్కాస్ అన్ని కలెక్షన్ అయితే చూస్తున్నామండి. సో ఈ వీడియోలో లిమిటెడ్ కలెక్షన్ అయితే చూపిస్తాను. మీకు ఇంకా కలెక్షన్ కావాలంటే మీరు మా వెబ్సైట్ కూడా చూడొచ్చండి ఫర్ డిజైన్స్. లేకపోతే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళు మీకు అన్ని డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు, ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తారు. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో మీరు వీడియో కాల్ చూసి కూడా డిజైన్స్ అనేది చూసుకోవచ్చు అండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మనం స్టార్ట్ చేసేద్దాం ఈ బ్యూటిఫుల్ సెట్ నుంచి అండి. సో ఇది చూడండి, ఇంత beautiful ear rings like kind of jhumkas మనకి, కానీ చిన్న సైజ్ ఆఫ్ జుమ్కాస్ అయితే వచ్చేసాయి మనకి దీంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కార్వింగ్ స్టోన్ ఇచ్చేసి కింద బీడ్స్ కూడా like kind of blue aquamarine colour ఉంటుంది కదా, అలాగే ఈ కలర్ అనేది వచ్చేసిందండి బీడ్స్లో. పేస్టల్ బీడ్స్ కూడా అనొచ్చు మనం. ఇంకా ఇక్కడ బీడ్స్ పైన మనకి స్వరోస్కి పర్ల్స్ అయితే హ్యాంగ్ ఉన్నాయి. అలాగే చుట్టూ సీజెడ్ స్టోన్తో డిజైన్ అయితే ఉందండి. సో ఈ బ్యూటిఫుల్ పీస్ the net weight ఒకసారి చూసేద్దాం మనం. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 6.4 గ్రామ్స్లో ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇప్పుడు ఈ పీస్ చూద్దామండి. ఎంత బ్యూటిఫుల్ లైక్ షాండియర్ డిజైన్ ఉంటుంది కదా, అలాగే ఈ డిజైన్ అనేది ఇచ్చేసారు మనకి. అండ్ దీంట్లో నాకు ఏం నచ్చిందంటే ఇది వైట్ కలర్లో వచ్చేసింది, అంటే వైట్ పర్ల్స్తో కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. సో దీనికి మనం ఎలాంటి డ్రెస్ పైన అయితే మ్యాచ్ చేసుకోవచ్చు, whether it is western or Indian, లేకపోతే ఏజ్ గ్రూప్ కూడా ఏం దీంట్లో లేదండి. ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళ పీపుల్ అయితే ఇది వేసుకోవచ్చు అండి. సో అలాగే దీని నెట్ వెయిట్ చూసేద్దాం మనం. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 9.5 గ్రామ్స్లో ఉందండి. అండ్ అలాగే ఇప్పుడు ఈ సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ చూడండి, ఎంత క్యూట్ ఉన్నాయి కదా. ఎవరైనా చిన్న పిల్లలు ఇలాంటి ఇయర్ రింగ్స్ చూసినారంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండి. అలాగే గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇలాంటి ఇయర్ రింగ్స్ ఇవ్వచ్చండి. Let it be marriage or any anniversary, birthdays. So మీరు ఎలాంటి ఒకేషన్స్కి కూడా ఇలాంటివి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే గిఫ్ట్కి ఇవ్వచ్చండి. అండ్ దీని నెట్ వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. నెట్ వెయిట్ వచ్చేసి మనకి 5.9 గ్రామ్స్లో ఉందండి. సో అండర్ 6 గ్రామ్స్ ఎంత బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే మనకి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి 916 హాల్ మార్క్తోనే ఉంటుంది. సో ఇవి ఇప్పుడు చూడండి, ఇవి కూడా మనకి సీజెడ్ స్టోన్తో వర్క్ ఇచ్చేసారు. అలాగే స్టెప్ బై స్టెప్ మనకి సీజెడ్ వర్క్తో డిజైన్ వచ్చేసింది. లైక్ ప్రాపర్ ఒక జూమర్ డిజైన్ ఉంటుంది కదా, అలాగే ఈ ఇయర్ రింగ్స్ కూడా కింద ఒక మనకి బిగ్ సైజ్ పర్ల్ ఇచ్చేసారు. అలాగే ఇక్కడ స్టెప్ వైజ్ మనకి చిన్న చిన్న స్వరోస్కి పర్ల్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇలాంటి ఇయర్ రింగ్స్ కూడా మీరు ఏ అకేషన్ ఏ డ్రెస్కైనా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 9.1 గ్రామ్స్లో ఉందండి. సో ఇప్పుడు ఈ జుమ్కాస్ని చూద్దాం. ఇవి కొంచెం హెవియర్ సైడ్ అనమాట. So not very heavy, light వెయిట్లోనే design అనేది మనకు కొంచెం హెవీగా ఇచ్చారు. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. దీంట్లో మనకి బేరల్ బీడ్స్ని హ్యాంగ్ చేశారు. అండ్ బ్యూటిఫుల్ షైనింగ్ సీజెడ్ వర్క్తో వచ్చేసిందండి. ఇక్కడ ఒక స్టడ్ ప్యాటర్న్ ఇచ్చేసి మన కింద దీంట్లో జుమ్కా ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో దీని నెట్ వెయిట్ చూసేద్దాం ఒకసారి.
అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 14.8 గ్రామ్స్లో ఉందండి. సో ఈ వీడియోలో ఆల్మోస్ట్ మనకి వచ్చేసి జుమ్కాస్ ఇలాంటి మనకి అండర్ 20 గ్రామ్స్లో ఉంటుందండి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూడండి, దీని వెయిట్ వచ్చేసి మనకి 9 గ్రామ్స్లోనే ఉందండి. అండ్ ఇవి కొంచెం లైక్ ట్రెడిషనల్ వేర్కి మీరు వేసుకోవచ్చు. పైన ఒక స్టార్ ఇచ్చేసి కింద ఒక చాంద్, హాఫ్ చాంద్ డిజైన్ ఇచ్చేసారు, లైక్ హాఫ్ మూన్ అనమాట. అలాగే సీజెడ్ వర్క్ ఉంది. అండ్ కింద కూడా గోల్డ్ హ్యాండ్మేడ్ వర్క్ ఇచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్తో హ్యాంగ్ డిజైన్ అనేది చేశారు. ఓకే అండి, నెక్స్ట్ సెట్ చూసేద్దాం. సో ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ సెట్తో స్టార్ట్ చేసేద్దామండి. ఇవన్నీ వచ్చేసి మనకి చాంద్బాలి డిజైన్స్ అనమాట. ఫస్ట్ ఈ ఇయర్ రింగ్స్తోనే స్టార్ట్ చేస్తాను నేను. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇట్లా బ్యూటిఫుల్ బీడ్స్ హ్యాంగింగ్స్తో ఇచ్చేసారు, స్వరోస్కి పర్ల్స్ ఉన్నాయి అండ్ బ్యూటిఫుల్ చాంద్బాలి డిజైన్ అండి ఇది. అండ్ దీనికి ఒక మ్యాచింగ్ సెట్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. సో ఎవరికైనా మ్యాచింగ్ సెట్ కావాలంటే అది కూడా మీరు తీసుకోవచ్చండి. సో మీకు డిస్క్రిప్షన్లో with location and with the phone numbers, WhatsApp numbers అన్నీ మీకు ప్రొవైడ్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా డీటెయిల్స్ కావాలా, ఏమైనా కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేసి మీకు వాట్సాప్ అయితే చేసుకోవచ్చండి. అండ్ ఇంకా దీని నెట్ వెయిట్ చూసేద్దాం మనం ఒక్కసారి. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 10 గ్రామ్స్లో ఉందండి, 10.04 గ్రామ్స్లో. సో ఇది చూడండి, ఇది ఒక బ్యూటిఫుల్ పీస్ అండి. దీనికి కూడా మనకి మ్యాచింగ్ చోకర్ అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ లుక్ అలాగే ఒక మోడర్న్ టచ్తో అనమాట. దీంట్లో మనకి కాసు డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఈచ్ కాసు పైన మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసారు. అలాగే బీడ్స్లో మనకి 3 కాంబినేషన్ బీడ్స్ అయితే వచ్చేసాయి. దీంట్లో స్వరోస్కి పర్ల్స్ అలాగే బీరల్ బీడ్స్ అండ్ కోరల్ బీడ్తో హ్యాంగ్ అయితే చేశారు. అలాగే దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 15.3 గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇది చూడండి, ఇది బ్యూటిఫుల్ ఇంకొక ఇయర్ రింగ్స్ అండి. అండ్ దీంట్లో మనకి ఇట్లా 2 స్టెప్స్లో వచ్చేసాయి, లైక్ టూ చాంద్ అనమాట. అండ్ సీజెడ్ వర్క్తో డిజైన్ వచ్చేసింది. అలాగే కింద బేరల్ బీడ్స్తో పాటు మనకి బంచెస్ ఆఫ్ పర్ల్స్ కూడా హ్యాంగ్ ఉన్నాయి. అండ్ పైన స్టడ్ లాగా డిజైన్ ఇచ్చేసి దాంట్లో మనకి సీజెడ్ వర్క్తో డిజైన్ చేశారు. అండ్ ఇవన్నీ మనకి వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో అనమాట స్టడ్స్. సో దీని వెయిట్ వచ్చేసి మనకి 12.5 గ్రామ్స్లో ఉందండి. అండ్ దీనిది ఒక మినీ వర్జన్ అని చెప్పొచ్చు మనం. దీనిది సేమ్ డిజైన్లో కొంచెం డిఫరెంట్. ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక మినీ వర్షన్ అని చెప్పొచ్చు అండి. ఇంత బ్యూటిఫుల్గా డిజైన్ అయితే ఉంది దీంట్లో. అండ్ దీని వెయిట్ ఒకసారి చూసేద్దాం మనం. దీని వెయిట్ వచ్చేసి మనకి 7.3 గ్రామ్స్లో ఉందండి. The weight నేను ఏం చెప్తాను, ఏవైతే మెన్షన్ చేసినానో అవన్నీ వచ్చేసి మనకి నెట్ వెయిట్ అనమాట, గ్రాస్ వెయిట్ కాదు. గ్రాస్ వెయిట్ అయితే ఇంకా డిఫరెంట్ ఉంటుంది. సో నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ కూడా చేసేస్తాను. సో మీరు ఈ ట్యాగ్ చూస్తున్నారు కదా, దీంట్లో మనకి గ్రాస్ వెయిట్ అనేది సెపరేట్ ఉంటుంది, స్టోన్ వెయిట్ సెపరేట్ ఉంటుంది, అలాగే మోతీ అయినా బీడ్స్ అయినా మనకి సెపరేట్ ఉంటుంది. అలాగే నెట్ వెయిట్ కూడా మెన్షన్ ఉంటుంది. సో నెట్ వెయిట్ అనేది మనకి దీంట్లో గోల్డ్ వెయిట్ అనమాట.
అండ్ ఇవి చూడండి, ఇవి కూడా మనకి simple and elegant ear rings అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇయర్ రింగ్స్ అయితే. అండ్ దీంట్లో కూడా మనకి ఇట్లా స్వరోస్కి పర్ల్స్ ప్యాటర్న్ ఇచ్చేసి పైన ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి డిజైన్ అయితే చేశారు. సో ఇవి వచ్చేసి మనకి చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. చిన్న బేబీస్కి అయితే ఆఫ్ కోర్స్ మీరు వేసుకోవచ్చు అండి. లైక్ చిన్న functions, half sari function, small pujas ఏమైనా ఉంటే కూడా ఇలాంటి ఇయర్ రింగ్స్ మీరు వేసుకోవచ్చు అండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఈ సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. సో ఎవరైనా స్మాల్ ఫంక్షన్స్ అలా చూసినారు, లేకపోతే మీది సెట్ వచ్చేసి హెవీ కానీ ఇయర్ రింగ్స్ మీకు లైట్ వెయిట్లో కావాలంటే మీరు ఇలాంటి ఇయర్ రింగ్స్ని చూసుకోవచ్చు అండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. అండ్ ఇది కూడా మన కైండ్ ఆఫ్ చాంద్బాలి ప్యాటర్న్లోనే ఉంది, కానీ కొంచెం స్మాల్ వర్జన్ అని చెప్పొచ్చు. అండ్ దీంట్లో మనకి కలర్ఫుల్ స్టోన్స్ అయితే యూజ్ అయినాయి. అలాగే సీజెడ్ వర్క్ కూడా ఇచ్చేసారు. కింద వెరీ స్మాల్ సైజ్లో మనకి పర్ల్స్ అయితే డిజైన్ చేశారు. నాకైతే చాలా నచ్చింది ఈ డిజైన్ అయితే. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 6.5 గ్రామ్స్లో ఉందండి. అండ్ then ఇది చూద్దాం మనం. సో ఎవరి దగ్గర అయినా ఏమైనా సైడ్ పెండెంట్ నెక్లెస్ ఉంటే దానికి ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. ఎవరి దగ్గరైనా ఇట్లాంటి గ్రీన్ స్టోన్లో ఏదైనా నెక్లెస్ ఉంటే అది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ మ్యాచ్. అండ్ ఈ డిజైన్ అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, లైక్ చాలా యూనిక్ డిజైన్ అనమాట. అండ్ వెయిట్ వచ్చేసి ఓన్లీ 4.7 గ్రామ్స్ అండి. నేను చెప్పాను కదా, అంటే 5 గ్రామ్స్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. సో దాంట్లోనే ఇది ఒక పీస్ అనమాట. అండ్ దాని తర్వాత ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, కొంచెం పేస్టల్ షేడ్లో వచ్చేసింది మనకి. ఇక్కడ ఒక పోటా స్టోన్ ఇచ్చేసారు. అలాగే చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్తో ఉంది. కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి ఇక్కడ టాన్జనైట్ బీడ్స్తో హ్యాంగ్ చేశారు. అలాగే దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి 5.9 గ్రామ్స్లో ఉందండి. అండ్ then దీని తర్వాత దీంట్లోనే ఒక సిమిలర్ డిజైన్ అనమాట. ఇది కొంచెం ఇంకా చిన్న సైజ్లో వచ్చేసింది మనకి. అండ్ దీంట్లో మనకి మిడిల్లో యూజ్ అయ్యేది రూబీ పోటా స్టోన్ అనమాట. హ్యాంగింగ్ అనేది మనకి బేరల్ బీడ్స్తో చేసేసారు. దీని వెయిట్ వచ్చేసి మనకి 5.2 గ్రామ్స్లో ఉందండి. సో ఇది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. అండ్ కింద కూడా హ్యాంగింగ్స్లో మనకి ఇట్లా షైనీ స్టోన్ ఇచ్చేసి కింద బీడ్స్ అండ్ పర్ల్స్తో హ్యాంగ్ అయితే ఇచ్చేసారు. అలాగే దీని వెయిట్ వచ్చేసి మనకి 6.9 గ్రామ్స్లో ఉందండి. అండ్ then ఈ వీడియోకి లాస్ట్ ఇయర్ రింగ్స్ చూసేద్దాం ఒక్కసారి మనం. అండ్ ఇది డార్కర్ షేడ్ ఆఫ్ రెడ్లో వచ్చేసిందండి. రెడ్ ఆర్ పింక్ ఏదైనా మనం అనొచ్చు. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి 7.9 గ్రామ్స్లో ఉందండి. దీంట్లో కూడా మనకి షైనీ స్టోన్స్ అలాగే crystal beads and Swarovski pearls hangings అయితే ఇచ్చేసారు. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు ఫర్ ఫర్దర్ డీటెయిల్స్. సో అలాగే మీకు ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలంటే మీరు మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేబీ మేము నెక్స్ట్ వీడియో అది తీసుకొని వచ్చేస్తాం. ఓకే అండి, thanks for watching this video. Do like, share and subscribe. So మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, ఇంకా షేర్ కూడా చేయట్లే అండి. So do like, share and also subscribe to our channel. Thank you so much.